వి న్యూస్కి స్వాగతం. వినుకొండ అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా ఈరోజు నాలుగవ రోజు అగ్నిమాపక కేంద్రం యొక్క కేంద్రాధికారి మరియు సిబ్బంది వినుకొండ పట్టణంలోని నర్సాపేట రోడ్లో గల నిర్మలా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు చదువుకోనుచున్న బాలబాలికలకు, ఉపాధ్యాయులకు మరియు స్కూల్ సిబ్బందికి వేసవి కాలంలో పాఠశాల యొక్క తరగతి గదులలో అగ్ని ప్రమాదాలు సంభవిస్తే ఏ విధంగా వాటి నుండి బయటపడాలి అనేది రెస్క్యూ మెథడ్స్, Cpr చేయుటకు పద్ధతి అనేది డెమో ద్వారా అవగాహన కల్పించడం జరిగినది. ఈ కార్యక్రమంలో స్కూల్ పిల్లలు, సిబ్బంది ఉత్సాహంగా పాల్గొనడమైనది. గ్యాస్ ఫైర్ యాక్సిడెంట్లు మరియు ఎలక్ట్రికల్ షార్ట్స్ సర్క్యూట్ జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు అగ్ని ప్రమాదాలు జరిగిన తర్వాత ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాలని తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో వినుకొండ అగ్నిమాపక కేంద్రం అధికారి B Nageswararao, leading fire man K Srinivasarao, driver మరియు operator S V Ramanareddy, K Ravikumar, fire man S Kesavababu, D Prabhakar Reddy, M Koteswararao, S K Mastan, M Mallikarjunarao, home guard G Ramakrishnarao, P Basha Khan, D Mastanvali, A Srinu పాల్గొ.
మగపిల్లలు రావాలి ఇద్దరు.
ఇంకో ముగ్గురు ముగ్గురు రండి, ఇంకో ముగ్గురు రండి.
తంగమల్లేశ్వరరావు.
లేడీస్ ఇద్దరు, చిన్నపిల్లలు ఇద్దరు రండమ్మా. ఎంత ఎంత లావుటి మనిషినైనా ఈజీగా ఎత్తుకొని పోవచ్చండి ఆ రకంగా.
చిన్నబాబు ఉన్నాడు కదా, ఇతను పేషెంట్ పార్టీ అనమాట. పొగ క్లాస్ రూమ్లో పొగలు ఇలాంటివి రావటం వల్ల స్పృహ తప్పి పడిపోయి ఉన్నాడు. అలా పడిపోయి ఉన్నప్పుడు జాగ్రత్తగా బయటికి తీసుకురావాలి. పైనుంచి అంటే ఒకటి రెండు ఫ్లోర్స్, మీకన్నా వెయిట్ ఎక్కువ ఉంటారు కదా, మామూలుగా వెయిట్ తక్కువ ఉంటే చాలా సింపుల్గా తెచ్చేస్తారు, కానీ వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళని ఇలా ఈజీగా తీసుకురావచ్చు. అది అది దీన్ని ఫైర్ మ్యాన్ లిఫ్ట్ అంటారు. అంటే రెండు మూడు ఫ్లోర్ల నుంచి కూడా సింపుల్గా ఎవరన్నా ఉన్నా వాళ్ళని కాపాడొచ్చు.
ఇవన్నీ సరదాగా ఉన్నాయని మీరు అనుకుంటారు. రెండు వేల నాలుగులో ఏం జరిగిందంటే ఇలాగే తమిళనాడు తంజావూరు డిస్టిక్లో కుంభకోణం అనే స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. అప్పటి వరకు ఫైర్ డిపార్ట్మెంట్కి మాకు ఎటువంటి అటాచ్మెంట్ ఉండేది కాదు స్కూల్ ఎడ్యుకేషన్కి. అప్పటి నుంచి ఏమైందంటే నైంటీ ఫోర్ చిల్డ్రన్స్ ఇలాగే బయటికి రాలేకపోయారు. పెద్దవాళ్ళు వచ్చారు కానీ చిన్నపిల్లలు అనేవాళ్ళు లోపల అంతే ఉండి నైంటీ ఫోర్ చిల్డ్రన్స్ చనిపోయారు. అది పైన అప్ ఫ్లోర్స్లో ఉంటారు కదా, పైన టాపు, వాళ్ళు కిందకి రాలేకపోయారు పొగ మంటల వల్ల. అప్పటి నుంచి కూడా రెండు వేల ఐదు నుంచి స్కూల్స్ కూడా ఫైర్ డిపార్ట్మెంట్కి అటాచ్ చేశారు. ప్రాపర్ ఎన్ఓసి ఉండాలి, స్టేర్ కేసెస్ ఉండాలని. అది
ఇప్పుడు అది ఫైర్ మ్యాన్ లిఫ్ట్. ఇప్పుడు మనం ఎనీ పొట్ట భాగాన్ని కాలితే ఎలా చేయాలి, ఎనీ భాగాన్ని కాలితే ఎలా చేయాలి రిస్క్ మీరు చూడండి, గమనించండి. మన పొట్ట భాగం కాలింది, వాళ్ళు ఎలా తీసుకురావాలి బయటికి చూస్తారు మా వాళ్ళు ఇప్పుడు చేస్తారు. పక్కన ఇట్లా మీద ఇట్లా అది ఏమంటారు?
పిక్కే బ్యాక్ అంటారు, పిక్కే బ్యాక్ రివర్స్, పిక్కే బ్యాక్ రివర్స్ అంటారు ఈ మెథడ్ని.
పీకే బ్యాక్. అది
అంటే మనకి పొట్ట వైపు, స్టమక్ వైపు ఏదన్నా కాలితే వాళ్ళని బయటికి తీసుకురావడానికి స్టెప్. ఇప్పుడు పిక్కే బ్యాక్ చేస్తారు. పిక్కే బ్యాక్ మీకు తెలుసు కదా, మామూలుగా ఉప్పు కట్ట ఎక్కించుకోవడం అంటారు కదా, అలాగా పిక్కే బ్యాక్,
ఇప్పుడు నువ్వు చేయి బాబు, నువ్వు చేయి. ఇప్పుడు వీళ్ళు చేస్తారో చూడండి. లేడీస్ కూడా మీకు కూడా ఉంది, మీకు కూడా మీకు కూడా చేపిస్తాను.
ఇది పిక్కే బ్యాక్ రివర్స్ దీని పేరు.
అంతేనా?
అది ఆ బాబుకి, చిన్న బాబుకి ఇప్పుడు స్టమక్ వైపు కొద్దిగా గాయాలయ్యాయి, ఇలా బయటికి తీసుకోవాలి.
సరే, ఓకే ఓకే.
ఇలా స్టమక్ ఏం కాకుండా కొద్దిగా కాళ్ళు చేతులు దెబ్బ తగిలితే
దించమ్మా, దించు దించు నాన్న. ఓకే చూడండి. ఓకే,
ఖర్చు పెట్టుకుంటాం.
ఆ ఏ ఏ కాలికి అయితే
ఇప్పుడు ఇతను పేషెంట్, ఈ కాళ్ళు నడవలేకపోతున్నాడు. ఒకవేళ మీరు అతన్ని ఎత్తుకోలేని పరిస్థితిలో ఉంటే ఒక కాళ్ళు ఇదేస్తే అతన్ని ఇలా కాళ్ళు మీద కాళ్ళు పెట్టుకొని కాళ్ళు కట్టేస్తాం. కాళ్ళు జారుతుంది నేలకి.
అతని ఏ లెగ్గుకి అయితే మనకి ఫ్రాక్చర్ అయ్యి గాయం అవుతుందో ఆ లెగ్గుని తీసుకొచ్చి మన లెగ్గుకి సపోర్ట్ ఇవ్వాలి. సపోర్ట్ ఇస్తూ మనకన్నా వెయిట్ ఎక్కువ ఉన్న పర్సన్స్ని ఇలా బయటికి తీసుకురావాలి.
ఇప్పుడు మన దగ్గర ఏదన్నా షర్ట్ ఉన్నా ఓడదీసి కట్టాలి కాలుకి, షర్ట్ కూడా ఓడదీసి కట్టాలి, ఆ ట్రై కూడా ఓడదీసి కట్టాలి, కాలు కట్టాలి.
ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు
ఏంటంటే ఆయన కాలు ప్యాచ్ అయింది. చూడండి మేడం గారు ఎంత చక్కగా ఆడిపోయారు. చప్పట్లు కొట్టండి.
ఇంకొకటి, ఒక రూమ్ ఇప్పుడు ఇతను పొగ పొగ అమ్ముకొని కింద పడిపోయాడు. మనకి కార్బన్ డైఆక్సైడ్ అనేది తేలికపాటిది కాబట్టి పైకి వెళ్ళింది. ఆక్సిజన్ ఎప్పుడు కిందే, వెయిట్ ఎక్కువ కాబట్టి కిందే ఉంటుంది మన. అందుకని అతన్ని పైకి లేపుకోవడం, మనం కూడా నడుచుకుంటూ రావడం అనేది చేయకూడదు. మన కిందే, ఎందుకంటే మనకు ఆక్సిజన్ ఎక్కువ దొరికేది కూడా కింద కింద వైపే ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు వాళ్ళని ఎలా తీసుకురావాలనేది చూపిస్తారు.
ఒక మనిషి ఉన్నప్పుడు మనం ఎలా రెస్క్యూ చేయొచ్చు అనేది, ఇద్దరు ఉన్నప్పుడు ఎలా చేయొచ్చు అనేది కూడా చూపిస్తాము.
చూడండి,
అది పడిపోయాడు, అతను మీరు మోయలేరు. అలాంటప్పుడు అతన్ని ఎలా ఇది చేయాలి?
ఆయన పొగ గదిలో ఇరుక్కుపోయాడు, అతను ఎలా తీసుకురావాలి? అర్థమైందా? ఇప్పుడు అది ఫైర్ మ్యాన్ లిఫ్ట్. ఇప్పుడు మనం ఎన్ని పొట్ట భాగాన్ని కాలితే ఎలా చేయాలి, ఎన్ని భాగాన్ని కాలితే ఎలా చేయాలి రిస్క్ మీరు చూడండి, గమనించండి. అలా పొట్ట భాగం కాలింది, వాళ్ళు ఎలా తీసుకురావాలి బయటికి చూస్తారు మా వాళ్ళు ఇప్పుడు చేస్తారు. పక్కన ఇట్లా మీద ఇట్లా
నువ్వు ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఎయిడ్ లాగా నువ్వు సిపిఆర్ చేయటం స్టార్ట్ చేయాలి. ఏమి ఎలా ఈ రిబ్స్ ఉంటుంది, రిబ్స్ మధ్యలో ఇక్కడ కరెక్ట్గా లెఫ్ట్ సైడ్ రిబ్స్ మళ్ళీ మౌత్లో మన మౌత్ పెట్టి వాళ్ళకి శ్వాసిస్తూ ఉండాలి. అది డైరెక్ట్గా మన మౌత్ పెట్టకపోయినా ఏదో కర్చీఫ్ కానీ ఏదో ఒక బాటిల్ క్యాప్ లాంటిది కానీ పెట్టైనా కానీ ఇవ్వాలి.
కార్బన్ డైఆక్సైడ్ మన కింద వైపు ఆక్సిజన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అలా పాక్కుంటూనే రావాలి.
వెళ్ళు వెళ్ళు. ఓకే, ఆయన పడేసే మళ్ళీ ఆడదాకా చాలు.
<laughs>